ఫ్రూట్స్ తీసుకోవడం మన ఆరోగ్యానికి మంచిది. వాటిలో kiwi fruit తీసుకోవడం వల్ల కలిగే ఫలితాలు. కివీలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ సిస్టమ్ను బలోపేతం చేస్తుంది. శరీరాన్ని సక్రమంగా పనిచేయించేందుకు సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ కివీ ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయి. ఇవి శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపరుస్తాయి మరియు వృద్ధాప్య లక్షణాలను అడ్డుకుంటాయి. హార్ట్ హెల్త్ కివీ ఫ్రూట్లో ఫైటోటెనిక్ ఆమ్లం, పొటాషియం మరియు మంగనీస్ వంటి పోషకాలు కలిగి ఉంటాయి. ఇవి హార్ట్ని హెల్తీగా ఉంచుతుంది. పచన సహాయం కివీ ఫ్రూట్లో ఉన్న ఫైబర్ మరియు ఎంజైమ్లు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఆకలి, జీర్ణ సమస్యను తగ్గించడానికి సహాయపడుతుంది. బరువు తగ్గడానికి సహాయం కివీలో తక్కువ కేలరీలతో అధిక ఫైబర్తో ఉంటుంది. ఇది ఆకలిని తగ్గిస్తుంది మరియు బరువు తగ్గడంలో సహాయపడుతుంది. స్కిన్ హెల్త్ కివీలో విటమిన్ ఇ ఉండడంతో ఇది చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. చర్మంపై రేపించే మరకలు, పసుపు ఎముకలు తగ్గించడానికి సహాయపడుతుంది. మానసిక ఆరోగ్యం కివీలో మెమొరీని పెంచే గుణాలు కలిగి ఉండి మానసిక ఉత్కంఠను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ వీడియోని వాచ్ చేసినందుకు thank you. వీలైతే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.